ప్రజలకు, కార్యకర్తలకు, నాయకులకు అన్ని వేళలా అందుబాటులో ఉంటూ బీజేపీ బలోపేతానికి కృషి చేస్తానని BJP సిద్దిపేట జిల్లా నూతన అధ్యక్షుడు బైరి శంకర్ ముదిరాజ్ తెలిపారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని బీజేపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాజీ అధ్యక్షుడు శ్రీకాంత్ రెడ్డితో కలిసి శంకర్ ముదిరాజ్ మాట్లాడారు. ముందుగా తనను జిల్లా అధ్యక్షునిగా ఎంపిక చేసినందుకు పార్టీకి, పార్టీ పెద్దలకు ధన్యవాదాలు తెలిపారు. ఇప్పుడు జరుగుతున్న ఎమ్మెల్సీ ఎన్నికలలో బీజేపీ అభ్యర్థులను గెలిపించేందుకు కార్యకర్తలు, నాయకులతో కలిసి కృషి చేస్తామన్నారు. రెండుసార్లు అధికారం చేపట్టిన బీఆర్ఎస్ పార్టీకి ఎమ్మెల్సీ అభ్యర్థులు దొరకకపోవడం సిగ్గుచేటన్నారు. అలాగే ఇప్పుడు అధికారంలో ఉన్న కాంగ్రెస్ కూడా ఒక స్థానంలో పోటీ చేస్తున్నప్పటికీ మరో స్థానంలో అభ్యర్థి దొరకలేదన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అమలు కాని హామీలు ఇచ్చి ఒక్క హామీని కూడా నెరవేర్చడం లేదని ఆరోపించారు. కాంగ్రెస్ పార్టీపై ప్రజల్లో రోజురోజుకి వ్యతిరేకత పెరుగుతుందని, వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీజేపీ జెండా ఎగరవేస్తామని తెలిపారు. ఈ సమావేశంలో బీజేపీ నాయకులు శ్రీనివాస్, జనార్దన్, వెంకటేశం, కనకరాజు పాల్గొన్నారు.
నేను చాలా సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉన్నాను. 25 సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉన్నాను. ఒక పార్టీ అనుకుంటే ఒక అతి సామాన్యమైన ఒక బీసీ, ఒక ముదిరాజు బిడ్డకు నన్ను గుర్తించి ఇంత పెద్ద బాధ్యతను నా మీద పెట్టినందుకు నేను సర్వదా పార్టీకి రుణపడి ఉంటాను. అహర్నిశలు కార్యకర్తలకు అందుబాటులో ఉండి ఒక సామాన్య కార్యకర్తలాగానే నేను పార్టీకి పనిచేస్తాను. అధ్యక్షుడైనంత మాత్రాన నేను అధ్యక్షుడనే హోదా కాకుండా ఒక భారతీయ జనతా పార్టీ ఒక సుశిక్షితుడైన సైనికుడిగా పార్టీ నియమావళికి కట్టుబడి పార్టీకి విధేయుడిగా పనిచేస్తానని ప్రమాణం చేస్తా ఉన్నాను.